విశాఖ జిల్లా గాజువాక జనసేన పార్టీ నేతల కీలక సమావేశం నిర్వహించారు. సమావేశంలో గాజువాక సమన్వయకర్త కోనతాతారావు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గాజువాక నుండి పోటీ చేయాలని కోరారు. గాజువాకలో ఉన్న జనసేన టీడీపీ నాయకులు వారందరి అభిప్రాయంగా ఆయన తెలియజేశారు. గాజువాకలోని అనేక సమస్యలు తిష్టవేసి ఉన్నాయని, దశాబ్దాల కాలంగా అవన్నీ పెండింగ్లోనే ఉన్నాయని, స్టీల్ ప్లాంట్ విషయంలో పోరాడిన ఘనత పవన్ కళ్యాణ్కు ఉందని, గతంలో ఇక్కడ పోటీ చేసి అనివార్య కారణాల వల్ల ఓటమి జరగడం ఇప్పుడు గాజువాక ప్రజలు బాధపడుతున్నారని అన్నారు. మరోసారి అవకాశం ఇవ్వాలని గాజువాక ప్రజలు ఈసారి ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్తున్నట్లు ఆశాభావం వ్యక్తం చేశారు. మా కోసం, గాజువాక ప్రజల కోసం పవన్ కళ్యాణ్ గాజువాకలో పోటీ చేయాలని, పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే గాజువాకే కాదు ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఉపయోగపడుతుందని అన్నారు. కార్యక్రమంలో 64వ వార్డు కార్పొరేటర్ దల్లి గోవిందరెడ్డి, గంధం వెంకట్రావు, తిప్పల రమణారెడ్డి, దుల్ల రమణాయుడు, జనసేన వీర మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి పోటీ చేస్తాయి అనేటువంటి సంకేతం నేను ఢిల్లీ నుంచి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు దానికి ఆమోదించారు. రాబోయే ప్రభుత్వం బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి అనేటువంటిది ప్రజలు నిర్ధారణకు వచ్చారు. ఇది ఒక భాగం. 2019 ఎన్నికల్లో గాజువాక శాసనసభ నుంచి మా పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు. పోటీ చేసినప్పుడు అనేక కారణాల వల్ల పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోలేదని, అసెంబ్లీకి పంపించుకోలేదని జనసేన పార్టీ శ్రేణులుగా మేమందరం చాలా బాధపడ్డాం, విచారించాం. రేపు 24 ఏప్రిల్లో జరిగే ఎన్నికల్లో పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు గాజువాక నుంచి పోటీ చేయాలని మా పార్టీ వార్డు అధ్యక్షులు, ముఖ్య నాయకులు, రాష్ట్ర నాయకులు, కార్పొరేటర్లు అందరి తాలూకా ఏకాభిప్రాయం. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేయాలని, పవన్ కళ్యాణ్ గారు వలనే భవిష్యత్తు కలుగుతుందని ఆశతో వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకు మాకు దేశం గర్వించదగ్గ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ స్టీల్ ప్లాంట్ని దానిపైన ఆధారపడినటువంటి దాదాపు 32,000 కుటుంబాలతో పాటు నిర్వాసితులుగా ఉన్న 1,40,000 కుటుంబాలకి మేలు చేయాలంటే, ఉపాధి కల్పించాలంటే పవన్ కళ్యాణ్ గారు రావాల్సి ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఒకసారి విశాఖపట్నం గాజువాకలో పోటీ చేస్తే ఉత్తరాంధ్ర అభివృద్ధికి దోహదపడుతుంది. గాజువాక అనేది గేట్వే ఆఫ్ ఉత్తరాంధ్ర. ఉత్తరాంధ్ర అనేటువంటిది దాంట్లో గాజువాక ఇది ముఖద్వారం. ఈ ముఖద్వారం ఎందుకంటారంటే ఉత్తరాంధ్రలో ప్రజలందరూ కూడా కూలీనాలు చేసుకోవడానికి ఇక్కడే అందరూ స్థిరనివాసం ఏర్పరచుకున్నారు. కాబట్టి ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుతుంది. అందుకు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేసి అసెంబ్లీకి వెళితే మాకు గాజువాకలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారంతో పాటు ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనేటువంటిది మా అందరి తాలూకా ఆకాంక్ష, అభిమతం. మేమందరమే ఇప్పటికే బూత్ లెవెల్లో ట్రైనింగ్ ఇచ్చుకోవడానికి, ఎన్నికలు ఎలక్షనీరింగ్ చేసుకోవడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తి స్థాయిలో చేసుకున్నాం. మాకు 302 పోలింగ్ బూత్లు ఉంటే ఏ పార్టీకి లేనంతగా మాకు 3200 మంది బూత్ కమిటీల ద్వారా నిర్మాణం చేసుకున్నాం.